నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
నమస్కారం, నా పేరు కొదమ సింహం పాండురంగాచార్యులు, కొవ్వూరు రైల్వే లైన్ సాధన కమిటీ కన్వీనర్ని. భద్రాచలం రోడ్డు నుంచి కొవ్వూరు మటుకు రైల్వే లైన్ ఏర్పడితే భద్రాచలం యాత్రికులకు దగ్గరగా ఉంటుందని, తర్వాత అక్కడ ఉన్న గిరిజన ప్రాంతం డెవలప్ అవుతుందని, హైదరాబాద్ నుంచి కొవ్వూరు మటుకు అంటే వైజాగ్ మటుకు ఉండే నిడివి 150 కిలోమీటర్లు తగ్గుతుందని చెప్పి గత 20 సంవత్సరాల నుంచి పోరాడితే, ఇప్పుడు ఈ రోజున మోడీ గారి హయాంలో అశ్విని వైష్ణవ్ గారు రైల్వే మంత్రి గారు, పురంధరేశ్వరి గారు కూడా ఇందుకు ప్రయత్నం చేశారు. ఈ అందరి సహకారం వల్ల, తెలంగాణ కిషన్ రెడ్డి గారి సహకారం వల్ల, అందరి సహకారం వల్ల 21,000 కోట్లు, అది 21,000 కోట్లు మంజూరైంది. ఆల్రెడీ సత్తుపల్లి మటుకు రైల్వే లైన్ ఏర్పడింది. ఇప్పుడు అక్కడి నుంచి కొవ్వూరు మటుకు కూడా రైల్వే ఏర్పడబోతున్నది. అది కూడా ల్యాండ్ ఎక్విజిషన్ మొదలైంది. ఆల్మోస్ట్ ఆల్ అది మొదలై 3 ఏళ్ళు కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా భద్రాచలం రోడ్ నుంచి మళ్ళా హైదరాబాద్ కూడా వేరే టెంపుల్ నుంచి కూడా బయలుదేరే ఏర్పాటు, ఆ లైన్ కూడా ఏర్పాటు అయిపోయింది. ఇవన్నీ కూడా అక్కడ ప్రజల యొక్క సహాయ సహకారాలతోటి, అందరి సహాయ సహకారాలతోటి దాన్ని మంజూరు చేయించుకోవడం జరిగింది. దీన్ని మొదలు పెట్టడం, చివరవటం అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు కష్టపడి పనిచేసి చేశారు. ఈ పోరాటాలన్నిటికీ కూడా అఖిలపక్షం కూడా సహకారం చేసింది. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ తిరువూరు అనేది చాలా చారిత్రకమైనటువంటి ఊరు. అసలు తిరువూరు అనే పేరు ఎందుకు వచ్చింది అనేది చాలా మంది తెలవదు. తిరువూరు అంటే మంచి ఊరు అని అర్థం. తిరువు అంటే మంచి. ఆ రోజులో సర్వే జరిపి ఇది మంచి ఊరని ఈ ఊరు పేరు పెట్టారు. కానీ మనం అనుకున్నంతగా డెవలప్ కావాలంటే ఫ్యాక్టరీలు ఉండాలి, లేకపోతే రైల్వే లైన్ ఉండాలి. ముఖ్యంగా రైల్వే లైన్ ఉంటే డెవలప్ అవుతుంది. రైల్వే లైన్ లేకపోతే ఎప్పుడు కూడా ఊరు పెరగదు. ఇప్పుడు కొత్తగూడెం ఉందంటే రైల్వే లైన్ ఉంది, ఖమ్మం ఉందంటే రైల్వే లైన్ ఉంది, విజయవాడ ఉందంటే రైల్వే లైన్ ఉంది. రైల్వే లైన్ ఉంటేనే జరుగుతుంది. బ్రిటిష్ జమానాలో రైలు చేశారు తప్ప మళ్ళీ తర్వాత బ్రిటిష్ వారు వెళ్ళిపోయిన తర్వాత, మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత అడుగు అరా కొరగా అయిన రైళ్లు మంజూరైనవి తప్ప పట్టాలు ఎక్కడా కూడా కొత్తగా జరగలేదు. ఎవడో చాలా తక్కువగా రైళ్లు మనకు ఆ రైలు పట్టాలు రావడం అయింది. ఆ విధంగా మనకు అది కొద్దిగా మాత్రమే డెవలప్ అయింది. కానీ యావత్ తెలంగాణ ఆంధ్రాలో మొత్తం కావాలి అంటే ఈ మధ్యన మొదలైన తర్వాత మోడీ గారి హయాంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా ఎప్పుడైతే అది మంజూరైందో ఇప్పుడు ఈ రోజున తిరువూరు డెవలప్ కావాలంటే కొండపల్లి నుంచి సత్తుపల్లికి, కొండపల్లి నుంచి సత్తుపల్లికి అయితే తప్ప, ఈ లైన్ అయితే తప్ప తిరువూరు డెవలప్ అవడానికి ఇప్పుడున్న దానికంటే 50 రెట్లు పెరుగుతుంది, ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. రైలు పట్టా ఉన్న చోట రైతులు, మరి పారిశ్రామికవేత్తలు, అంతేకాదు రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరుగుతుంది. మరి రైతులకు ఎంతో అనుగుణంగా వాళ్ళ యొక్క పంటలు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో కొండపల్లి నుంచి సత్తుపల్లికి రైలు పడాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రేమతోటి అభిమానంతో ఇక్కడికి వచ్చి నేను ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టా. ఎప్పుడైతే కొవ్వూరు రైల్వే లైన్ మంజూరు అయిందో ఈ రోజున తిరువూరు కూడా మంజూరు అవుతుంది. కొండపల్లి నుంచి మరి సత్తుపల్లికి అయితే తిరువూరు సస్యశ్యామలం అవుతుంది, ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. కాబట్టి ఈ రైల్వే లైన్ రావడం చాలా తేలిక. కేవలం 70 కిలోమీటర్లు భద్రాచలం రోడ్డు పోయే రోడ్లో బూరుగుగూడెం నుంచి వయా విఎం బంజర్, వయా తిరువూరు, ఖమ్మంపాడు, మైలవరం, కొండపల్లి 70 కిలోమీటర్ల లైన్. అంటే రైల్వే డిపార్ట్మెంట్ వారికి, సెంట్రల్ గవర్నమెంట్ వారికి ఒక చిన్న ఎంతంటే 1% కూడా ఉండదు. ఇది 1%లో సగం కంటే కూడా తక్కువ ఉండదు. ఈ బడ్జెట్ పెద్దగా ఉండదు. కాబట్టి ఈ బడ్జెట్ని మంజూరు చేయించడానికి బీజేపీ మరి రాష్ట్ర అధ్యక్షురాలు ఉన్నారు పురంధేశ్వరరావు గారు. పురంధేశ్వరి గారు మేడం మాకు కూడా సహాయం చేశారు. అక్కడ కొవ్వూరు రైల్వే లైన్కి ఆమె కూడా సహాయం చేసింది. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా అన్ని పార్టీల వాళ్ళు దీని గురించి మరి పోరాటాలు చేసేవాళ్ళు పోరాటాలు చేయాలి, మరి మంజూరు చేయించే వాళ్ళు మంజూరు చేయాలి. ఇప్పుడు కూటమిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇవాళ రేపు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తే ఆగందంటూ లేదు. ఇక్కడ ప్రతి పని అయిపోతూనే ఉంది. సెంట్రల్లో ఎంతో విలువ ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ తిరువూరిని, మైలవరాన్ని, ఖమ్మంపాడిని దృష్టిలో పెట్టుకొని కొండపల్లి టు సత్తుపల్లి రైల్వే లైన్ అంటే ఈ ఊరికి గుడి మటుకు అయ్యేట్టు ఆమె చేసుకోవాల్సిన అవసరం ఉంది.
జై శ్రీరామ్. తిరువూరు నియోజకవర్గ ప్రజలకి, మైలవరం నియోజకవర్గ ప్రజలకి, నా పేరు అన్వర్ సత్యనారాయణ, భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తెలంగాణ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. నేను ప్రజలు కోరుకున్నది ఏంటంటే, ఇప్పుడు మా కొటంసం పాండురంగాచార్య గారు నేర్చుకున్న సబ్జెక్టు చాలా ఆదర్శమైంది. ఎందుకనగా మూడు దేవాలయాలు కలిపి తిరుపతి నుంచి విజయవాడ దాకా, విజయవాడ నుంచి అమ్మవారి కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గర నుంచి రాముల వారికి తీయడం అనేది మార్గం చాలా అది భక్తులందరికీ మనకి పాత తిరువూరు అనేది అక్కడి నుంచి వచ్చి నడుచుకుంటూ పోయేవాళ్ళు కూడా తిరువూరు అంటే తిరిగి వచ్చే భద్రాచలం రాములు వారిని దర్శించుకుని తిరిగి వచ్చేటప్పుడు తిరువూరు అనేది సపరేట్ వచ్చింది కాబట్టి రైల్వే లైన్ ఉంటే డైరెక్ట్ తిరుపతిలో దర్శనం ఉంటే మళ్ళీ అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వాళ్ళ దగ్గర అవకాశం ఉంది. తిరువూరు పరిసర ప్రాంత ప్రజలను కలుపుకొని అందరూ సహకరిస్తారని కోరుకుంటూ ఈ ప్రాజెక్టు మొదలు పెడుతున్నాం. జై భారత్ మాత.